Hi friends, welcome to our YouTube channel. ఇప్పుడున్న ప్రపంచంలో youth అనే వాళ్ళందరూ కూడా రాజకీయం అంటే అది ఒక పెద్ద మహమ్మారి అనే విధంగా చూస్తున్నారు. కానీ ఎందుకో తెలియదు, మనం వేసే ప్రతి అడుగు, ప్రతి పని, ప్రతి ఒక్కటి కూడా రాజకీయం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? అందుకే రాజకీయం నాకు వద్దు అన్నవారికి ఒక్క ప్రశ్న ఫ్రెండ్స్, నీ జీవితం మీద ఎవరు నిర్ణయం తీసుకుంటున్నారు? నీ స్కూల్ ఫీజు, నీ యొక్క పన్నులు, మీ యొక్క విద్యుత్ బిల్లులు, నీ ఉద్యోగం, నీ భవిష్యత్తు, వీటన్నిటినీ కూడా నిర్ణయించే వాళ్ళు ఎవరు? రాజకీయ నేతలే కదా. అటువంటప్పుడు నువ్వు రాజకీయం వద్దు అన్నావంటే నీ భవిష్యత్తును నువ్వు వదిలేసినట్లే. రాజకీయం నుంచి తప్పుకోవడం అంటే ఏంటో తెలుసా? మనలో చాలా మంది అనుకుంటూనే ఉంటారు రాజకీయాల్లో ఎక్కువగా దొంగలే ఉంటారు, మనం కొంచెం దూరంగా ఉండాలి అని చెప్పేసి. కానీ ఆలోచించండి, మంచి వాళ్ళు అనేది దూరంగా ఉంటే చెడు వాళ్ళు అనేవాళ్ళు ఎప్పుడు దగ్గర అవుతారు. మనం మాట్లాడకపోతే వాళ్ళే నిర్ణయిస్తారు, మనం ప్రశ్నించకపోతే వాళ్ళు మాత్రమే పాలిస్తారు. రాజకీయం అంటే ఏంటి అసలు? కేవలం ఎమ్మెల్యే అవ్వటం, ఎంపీ అవ్వటం మాత్రమే కాదు. మన యొక్క ఊరు, మన వార్డు, మన కాలనీలోని సమస్యలను అర్థం చేసుకుని ఒక సమాధానం కోసం కదలటమే ఒక రాజకీయం అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు రాజకీయం అనేది నీ జీవితంలో ఎలా ఉంది అనే విషయానికి వస్తే, నువ్వు ఉదయం నిద్ర లేచిన క్షణం నుంచి రాత్రి నిద్రపోయే క్షణం వరకు ప్రతి ఒక్క అంశం కూడా రాజకీయం మీదే ఆధారపడి ఉంటుంది. ఆలోచించండి, నీకు వస్తున్న విద్యుత్ బిల్ అనేది ప్రభుత్వం నిర్ణయించిన ధర, నీ యొక్క పిల్లలు చదివే పాఠశాల ప్రభుత్వ విధానాల వల్ల వచ్చిన ఫలితం, నీకు వస్తున్న పింఛన్, ఉద్యోగ రిజర్వేషన్, రహదారులు, వైద్యం, ఇవన్నీ కూడా రాజకీయ నిర్ణయాలే. అందుకని రాజకీయం వద్దు అంటే నా హక్కులు నాకు వద్దు అని చెప్పటమే. అసలు నిజమైన రాజకీయాలు ఎలా ఉండాలి? రాజకీయం అనేది ఒక చెడు మాట కాదు. చెడు చేతుల్లో పడితే అది ప్రమాదం అవుతుంది. అదే ఒక మంచి చేతుల్లో పడితే అది ఒక పెద్ద మార్పుకు దారితీస్తుంది. రాజకీయాలు అనేవి కేవలం శక్తి కోసం మాత్రమే కాదు, సేవ కోసం ఉండాలి. అసలైన నాయకుడు అనేవాడు అధికారాన్ని కాదు, మన యొక్క బాధ్యతలను చూసేవాడుగా ఉండాలి. నీ ఊర్లో రోడ్డు లేకపోతే మాట్లాడి దాన్ని వేపించు. నీ యొక్క స్కూల్లో ఫీజులు అనేవి ఎక్కువైతే ఎందుకు అనేది ఆలోచన చేయి. అదే నిజమైన రాజకీయాల్లో పాల్పంచుకోవటం అంటే. ఇప్పుడు యువత మొత్తం అనుకున్నట్లుగా యువత అనేది రాజకీయాల్లోకి ఎందుకు రావాలంటే, నేటి యువతలో శక్తి అనేది ఉంది, ఒక ఆలోచన ఉంది, అదేవిధంగా టెక్నాలజీ కూడా ఉంది. కానీ ఆ శక్తిని సరైన దిశలో వినియోగించకపోతే మన దేశం అనేది ఎప్పటికీ మారదు. అదే యువత అనేది రాజకీయాల్లో పాల్గొంటే భవిష్యత్ అనేది చాలా శుభ్రం అవుతుంది, అవినీతి తగ్గుతుంది, మార్పు అనేది సొంతంగా వస్తుంది. అందుకే ప్రతి ఓటు అనేది నీ యొక్క మాట, ప్రతి నిర్ణయం కూడా నీ యొక్క బాధ్యత. చివరిగా ఒక్క మాట చెప్తున్నాను ఫ్రెండ్స్, రాజకీయం అంటే నిన్ను దూరంగా పెట్టడానికి కాదు, నీ చేతిలోకి ఒక శక్తినిచ్చే సాధనం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. నీ చేతిలో ఓటు ఉంది, నీ చేతిలో మార్పు కూడా ఉంది. అదే నీ యొక్క ఆలోచనతో దేశం అనేది పూర్తిగా మారిపోతుంది. కాబట్టి ఇక నుంచైనా చెప్పండి, రాజకీయం అనేది మనదే, దేశం అనేది మన చేతుల్లోనే ఉంది. నేను ఈ వీడియో అనేది చేయటానికి ముఖ్యమైన కారణం, ఈ మధ్య చాలామంది youth రాజకీయం అనేది అదొక మురికి గుంట అనే ఆలోచనతో నిండిపోయారు. అటువంటి వాళ్ళు మారండి, ఇకనైనా రాజకీయాల్లోకి రండి. రాజకీయాలు మనకు వద్దు అనుకునే వాళ్ళు ఇప్పటికైనా తన ఆలోచన మార్చుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటికైనా రాజకీయాల మీద మీ ఆలోచనలు మానుకోండి. నేను చెప్పిన ఈ విషయాలు అనేవి మీకు తప్పకుండా నచ్చాయని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you. జై హింద్.